విశాఖ ఉత్తర నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు SVN news ప్రతినిధి జగదీష్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రచార కార్యక్రమాలు, తమ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తాము అనేది మీడియాకు వెల్లడించారు. విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారితో మనం ఇప్పుడు ఉన్నాము. ఆయన్ని అడిగి నియోజకవర్గ సమస్యలు, ప్రచార కార్యక్రమాలకు సంబంధించిన మరిన్ని విశేషాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నుంచి స్పందన ఏ విధంగా ఉంటుంది సార్?
చాలా బాగుంది. ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాము, అత్యద్భుతంగా ఉంది. మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న వలన ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బయటికి పంపాలి అనే భావనతోటి ప్రజలు కూడా ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే పిల్లల బంగారు భవిష్యత్తుకి ఓటు బంగారు భవిష్యత్తుకి చేటు చేసిన దాంతో, ఉరితాడు వేసిన దాంతో సమానమనే భావనలో ఉన్నారు. అట్లాగే రాష్ట్రాభివృద్ధి కూడా ఉరితాడు వేస్తే మొత్తము ఇంకేమీ చేయకుండా ఉండిపోతుంది. అందుకు ఎట్టి పరిస్థితుల్లోని వైఎస్ఆర్సీపీకి ఓటు వేసే పరిస్థితి లేదు.
సో నిన్న వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని పాయింట్లను రిలీజ్ చేసింది సార్. అంటే అమ్మ ఒడి పదిహేడు వేలు చేస్తున్నట్టు, సో పెన్షన్ మూడు వేల ఐదు వందలు చేస్తున్నామని, దాని మీద మీ అభిప్రాయం?
అసలు ఉన్నదానికే చేయలేకపోతున్నారు. వాళ్ళకి సంపద సృష్టించడం చేత కాదు. సో ఏదో చేసేస్తాము, ఏదో పెంచేస్తామని ప్రజల్ని మభ్యపెట్టి ఇప్పటి వరకు చావుదొబ్బారు కంప్లీట్గాని. నవరత్నాలని చెప్పారు, మద్యపాన నిషేధం చేస్తామన్నారు. ఎక్కడ చేశారు? మద్యపాన నిషేధం చేయలేదు. అట్లాగే అమ్మఒడి ఇదివరకు అందరికీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒకరికే ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ఇవన్నీ బోగస్, ఇవన్నీ ఎవడు నమ్మే పరిస్థితిలో లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమి చెప్పినా ఏది చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఇక్కడ విశాఖపట్నంలో పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్అండ్బి ఆఫీసు ఇవన్నీ తాకట్టు పెట్టారు. అది కూడా మర్చిపోకూడదు. రేపొద్దుట ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ప్రభుత్వ భూముల మీద ఎలాగైతే తాకట్టు పెట్టారో అదేవిధంగా ఇప్పుడు బిల్డింగ్స్ ఏదైతే వ్యాంబే హౌసెస్, పిఎంఏవై హౌసెస్ ఏదైతే కట్టారో అవన్నీ కూడా ప్రభుత్వ భూముల పైన కట్టిన బిల్డింగ్స్, దాన్ని కూడా తాకట్టు పెడతారు.
మీరు కానీ గెలిస్తే మీ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నారండి?
నేను గెలిస్తే మొత్తం నియోజకవర్గంలో నేను నలభై రెండు కమ్యూనిటీ హాల్స్ కట్టాము last two thousand fourteen to nineteen. తప్పనిసరిగా దాంట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నిటిని కూడా గ్రామ సచివాలయాల కింద మార్చేశారు. కమ్యూనిటీ హాల్ని గ్రామ సచివాలయం కింద మార్చడం అంటే అది కరెక్ట్ మంచి పద్ధతి కాదు. మేము వచ్చిన తర్వాత గ్రామ సచివాలయాలన్నింటినీ కూడా తీసేసి వేరే చోట వేరే ప్రైవేట్ బిల్డింగ్లో పెట్టి ఆ గ్రామ సచివాలయాల్ని పక్కన పెట్టి తప్పనిసరిగా ఏదైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో ఆ కమ్యూనిటీ హాల్స్ అన్నింటిని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా చేస్తాము. ఈ గంజాయి విపరీతంగా పెరిగిపోయింది. కంప్లీట్గా అరికడతాము. శాంతి భద్రతల్ని కాపాడటానికి మేము పూర్తి ప్రయత్నం చేస్తాం.
రాజు గారి అభిప్రాయాన్ని తెలుసుకున్నాం. కెమెరామెన్ మూర్తితో జగదీష్, SVN news, Visakhapatnam.